Hi అండి, welcome to my channel మన యూట్యూబ్ వంటిల్లు. నేను మీ శిరీష. యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ న్యూ ఇయర్ మొత్తం అందరూ హ్యాపీగా, హెల్తీగా, మీరు అనుకున్నది అనుకున్నట్టు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ న్యూ ఇయర్ని స్వీట్ రెసిపీ గులాబ్ జామున్స్తో స్టార్ట్ చేస్తున్నానండి. అవి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. గులాబ్ జామున్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు గులాబ్ జామ్ పిండి, పంచదార, కొంచెం నెయ్యి, యాలకుల పొడి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఒక ప్లేట్లోకి గులాబ్ జామున్ పిండిని తీసుకుందాం. దానిలోకి కొంచెం కొంచెం వాటర్ కలుపుకొని ముద్దలా తయారు చేసుకుందాం. పైన ఒక స్పూన్ నెయ్యి వేసి ముద్దలా చేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని రౌండ్గా బౌల్స్లా చేసుకుందాం. అన్నీ ఇలా తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని అందులో రెండు ప్యాకెట్లకి కేజీ పంచదార వేసుకున్నానండి. కేజీ పంచదారకి ఒక లీటరు వాటర్ పోసుకొని ఇంకో పక్కన స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి వేడి చేయాలి. పంచదార పాకాన్ని కలుపుకుంటూ మరగని ఆయిల్ హీట్ అయ్యిందండి. గులాబ్ జాములు ఒక్కొక్కటి వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పంచదార పాకం మరిగిందండి. అందులో యాలకుల పొడి వేసి కలుపుకోవాలి. పాకం రావవసరం లేదు. గులాబ్ జాములు గోల్డెన్ కలర్లోకి వచ్చినాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అన్నీ ఇలాగే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పాకం కూడా మరిగిపోయింది కదండి. అందులోకి మనం వేయించుకున్న గులాబ్ జాములు మొత్తం పాకంలో వేసుకుందాం.
అన్నీ వేసుకొని కలుపుకొని ఒక పది నిమిషాలు అలాగే వదిలేస్తే పాకం పీల్చుకుంటాయండి. పది నిమిషాల తర్వాత గులాబ్ జామున్స్ పాకం బాగా పీల్చుకున్నాయి కదండి. అంతే, ఈజీగా గులాబ్ జామున్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంతేనండి, టేస్టీ టేస్టీగా గులాబ్ జామున్స్ అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన యూట్యూబ్ వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి మీ అందరికీ wish you a happy new year అండి. ఇంతేనండి ఈరోజు వీడియో. రేపు మళ్ళీ కొత్త రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.